హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో సేమ్యా పాయసం చూపిస్తున్నానండి. ఎన్ని గంటలైనా గట్టి పడకుండా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు సేమియా వేసుకొని, మనం వేసుకున్న సేమియాను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకనివ్వాలి సేమియాని. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన యాలకులు వేసుకొని వన్స్ కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకొని ఒకసారి కలుపుకొని వన్ మినిట్ మరగనివ్వండి. ఇలా పాలు మరిగిన తరువాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్.
షుగర్ వేసిన తరువాత సేమ్యా దగ్గరికి అవుతుంది. అప్పుడు మనం మళ్ళీ టూ కప్స్ పాలు పోసి ఒక థర్టీ సెకండ్స్ మరిగించాలి. అప్పుడే సేమ్యా పాయసం ఎన్ని గంటలైనా గట్టి పడకుండా దగ్గరకు అవ్వకుండా ఉంటుంది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి దించుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీ ఎమ్మీ సేమ్యా పాయసం రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.